Narayanpet జిల్లా మక్తల్ నియోజకవర్గం నర్వ మండల కేంద్రంలో మరియు పాతర్చెడ్లో వేసవి సెలవును ముగించుకొని స్కూళ్లు పునః ప్రారంభం అవుతున్న సందర్భంగా విద్యార్థిని విద్యార్థుల ఉన్నతి కోసం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ బడిబాటలో భాగంగా బుక్స్ యూనిఫామ్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా నేడు నర్వ మండల కేంద్రంలో పాతర్చెడ్ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ప్రభుత్వ అధికారులతో కలిసి విద్యార్థిని విద్యార్థులకు యూనిఫామ్స్, పుస్తకాలు పంపిణీ చేసిన మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి. ఇట్టి బడిబాట కార్యక్రమంలో నర్వ మండల విద్యా అధికారి వెంకటయ్య, ఎంపీడీఓ శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చెన్నయ్య సాగర్, నర్వ మరియు పాతర్చెడ్ గ్రామాల పార్టీ అధ్యక్షులు, నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు లక్ష్మణ్ గౌడ్, శరణప్ప, కృష్ణారెడ్డి, వివేకవర్ధన్, రవీందర్ రెడ్డి, నీరజ్, సంజీవ్ రెడ్డి, అయ్యప్ప రెడ్డి, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒక కొత్త వెలుగుల్లో మన నర్వ మండలంలో నెక్స్ట్ టైం వానాకాలం పోయిన తర్వాత ఏ గ్రౌండ్ అయితే అలాట్మెంట్ అయితే అదే గ్రౌండ్ లో ఖచ్చితంగా మళ్ళా నర్వ ఎన్పిఎల్, ఆ ఎన్పిఎల్ ని అక్కడే ఆడే విధంగా పూర్తి స్థాయిలో నిర్మాణం చేద్దాం. దానికి మీ అందరి సహకారం కావాలి. ఇదంతా కూడా మీ అందరి సహకారం ద్వారానే అయిందన్న మాట గుర్తు చేస్తా ఉన్నా. ఏ ప్రైవేట్ స్కూల్ చదివించేటువంటి కుటుంబాలను కానీ ఒక హోదాలో చూస్తూ అంటే గవర్నమెంట్ స్కూల్ అంటేనే ఒక తగ్గ చూపు చూసేటువంటి సందర్భం. కానీ నేను ఈ వేదిక హైయెస్ట్ ర్యాంకులు కొట్టుకునే వాళ్ళందరూ కూడా ఎయిటీ పర్సెంట్ ప్రభుత్వ స్కూల్ చదివిన వాళ్ళే. కాబట్టి ఈ విభేదాలుగా చూసే విధానాన్ని విడనాడండి. గ్రామంలో ఉన్న పెద్ద మనుషులందరితో కోరుతా ఉన్నా, దయచేసి చిన్నారుల ముందర ఏం స్పీచ్ ఇస్తాం, ఏం మాట్లాడతాం, కానీ మీకందరికీ భరోసా ఇస్తా ఉన్నాం. ఖచ్చితంగా ట్రైన్డ్ అయి ఉండి లక్షల మందిలో ఎగ్జాములు రాసి ఒక టీచర్ ఊకనే రాడు. వన్ is to one ఆరు ఉంటుండేమో గతంలో నాకే తెలియదు, కానీ ఇప్పుడు వన్ is to ten కాదు, వన్ is to hundred కాదు, ఒక్కొక్క ఉద్యోగానికి పదివేల మందితో కాంపిటీషన్ లో బయటకు వచ్చి ప్రిపేర్ అయ్యి వచ్చినటువంటి టీచర్లు మన దగ్గర ఉంటారు. కాబట్టి ఇటువంటి టీచర్లు చదువు చెప్తే అనుభవ పూర్తితో ఆ టీచర్లు కూడా కిందికంచి ఇక్కడ టీచర్స్ కొరత ఉందని చెప్తా ఉన్నారు. ఈ విషయాన్ని కూడా ఖచ్చితంగా ఎంఈఓ గారితో మొత్తం డీటెయిల్స్ తీసుకొని ఈ రోజు ఎవరి మూడవ రోజుకోసారి ముఖ్యమంత్రి గారు లైన్ లోకి వచ్చి ఖచ్చితంగా ఏం జరుగుతుంది, నువ్వేం పని చేసినావు అని అడిగేటువంటి పరిస్థితి ఉన్నది. గతంలో కాదు, ఎక్కడో పోతే ఏమైతే ఎమ్మెల్యే అయితే పట్టణంలో కూర్చుంటే పరిస్థితి లేదు. ఇప్పుడు మూడు రోజులకు నాలుగు రోజులకు ఖచ్చితంగా జూమ్ మీటింగ్ ఉంటుంది. జూమ్ మీటింగ్ లో నా నియోజకవర్గం నేను ఎక్కడ పోయినా ఏం అవసరం ఉంది అని చెప్పే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ నియోజకవర్గం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ఆలోచనతో ఉన్నాం. కాబట్టి రోజుకు పదహారు గంటల వరకు పనిచేస్తా ఉన్నాం. మనమందరం కూడా ఈ ఆలోచనని ముందు తీసుకుపోయే ప్రయత్నం మీరు కూడా చేయాలని, ఈ నియోజకవర్గం బాగుపడాలి, ఈ గ్రామాలు బాగుపడాలని, ఇలాంటి పాత గ్రామంలో కూడా గతం ఎప్పుడు కూడా పది ఇరవై వేలు ఇస్తున్నారు, ఇచ్చి రిపేర్ చేయమని చేసుకోమని చెప్తా ఉన్నది. ఈ పొద్దు పది ఇరవై వేలు కాదు, లక్షలలో ఇస్తా ఉన్నాం. ఎనిమిది లక్షల రూపాయలు ఓన్లీ పాత జిల్లాలో ఉండే ఆ స్కూల్కి ఇవ్వడం జరిగింది.
పన్నెండు లక్షల కంపౌండ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఊరి బాగుపడాలంటే, ఈ ఊరి డ్రైనేజ్ వ్యవస్థ అన్ని కూడా సీసీ రోడ్డు బాగుపడాలంటే ఈ ఊరికి కూడా ఐదు నెలల్లో ఎంత ఇచ్చినవా ఇరవై లక్షల రూపాయల సీసీ రోడ్డు కూడా ఇవ్వడం ఈ ఊర్లో ఇవ్వడం జరిగింది. మనం మీరా పాప గీనా?
అన్నా, కొంచెం వెనక్కి రావే. అరే చిన్న, ఇక్కడ చూడమ్మా. రైట్, ఒక్క నిమిషం.
సార్ సార్ నేను తీస్తున్నా.
అన్నా అన్నా, ఓవర్ తీస్తారు లేదు సార్, ఒక్క సెకండ్ చూడండి సార్.
నమస్కారం.
సార్, ఇంకా ఇద్దరికి సార్ వీడియో.
వర్ధిల్లాలి ప్రభుత్వ పాఠశాలలు, వర్ధిల్లాలి ప్రభుత్వ పాఠశాలలు.